ఏరా తల్లి?
అమ్మ త్వరగా వంట చేయట్లే, నాకు ఆకలేస్తుంది.
అవునా, ఉండి చెప్తాను.
కత్తి భలే పదునుగుంది కదండి. మాంసాహారం ఇష్టపడే ప్రతి తెలుగువారి వంటల గర్వకారణం రుచుల రారాజు గోంగూర మటన్.
గోంగూర మటన్ అద్దరిపోయింది.
ముందుగా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి శుభ్రం చేసిన గోంగూర, పచ్చిమిర్చి వేసి ఉడికించి ఇలా మెత్తగా అయ్యేలా మెదుపుకొని పక్కకు తీసుకోవాలి. కుక్కర్లో నూనె వేసి మసాలా దినుసులు, తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేగాక కరివేపాకు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అవి కూడా బాగా వేగాక శుభ్రంగా కడిగిన మటన్ ఇంకా పసుపు వేసి బాగా కలిపి మటన్ ఇలా వేగుతున్నప్పుడే ఉప్పు, కారం కూడా వేసి బాగా కలిపి కొంచెం సేపు వేగనివ్వాలి. ఇప్పుడు వేగిన మటన్లో నీళ్లు వేసి ధనియా జీలకర్ర పొడి వేసి ఆరు విజిల్స్ వచ్చేలా మటన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోంగూర పేస్ట్ కూడా వేసి పది నిమిషాలు ఉడికించుకుని చివరిగా కొత్తిమీర వేసి కలుపుకోవడమే.